మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట యుద్ధని చెప్పిన తప్పుడు చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మారా చెందా కొడుకుర జగను పేద గుండెకు పది పదకడపడపకు పులి కడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే నీ ఎజెండా చెల గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి